గిద్దలూరు నియోజకవర్గ ప్రజలందరూ మొన్న జరిగిన ఎలక్షన్స్ లో ముందుగా గెలుపొందిన శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ, దాదాపు నియోజకవర్గంలో పోటాపోటీగా సాగి ప్రతి ముఖ్య నాయకుడు, కార్యకర్త ఇరు పార్టీల నుంచి అన్ని విధాలుగా కృషి చేసినారు. మరొకసారి వారికి అభినందనలు తెలియజేస్తూ, గిద్దలూరు నియోజకవర్గం అభివృద్ధిపై అన్ని విధాలుగా కృషి చేయాలని వారిని కోరుతూ, ప్రజల పక్షాన నిలబడి దగ్గర ఉండి ప్రతి సమస్యపై పోరాడి ప్రజలకు ఈ ఐదు సంవత్సరాల కృషిలో వైఎస్ఆర్సీపీ తరఫున ముఖ్య నాయకులందరూ కలిసి కష్టపడదామని పిలుపునిస్తూ, ఈ మధ్య కాలంలో జరుగుతున్న చిన్నపాటి గిద్దలూరు నియోజకవర్గంలో అక్కడక్కడ సమస్యలు మరియు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విధాలుగా అరాచకాలు, దయవుంచి ప్రతి ఒక్కరిని కోరేది ఇటువంటివి తగదు. గెలుపోటములు స్వీకరించి ప్రజా తీర్పును స్వీకరించి హుందాగా అడుగులు ముందుకు వేయాలి. ప్రతి ఒక్కరిని గౌరవించాలి. ప్రతి ఒక్క నాయకుడిని, ముఖ్య నాయకుడిని, కార్యకర్తని గౌరవించి ముందుకు అడుగు వేయాల్సిన సమయం. ముఖ్యంగా గిద్దలూరు నియోజకవర్గంలో శాసనసభ్యుల వారు మరియు ముఖ్య నేతలు కోరేది ఒకటే, దాదాపు రెండు వందల ఎనభై నాలుగు బూతులు ప్రతి పంచాయతీలో, ప్రతి పట్టణంలో ప్రతి ఒక్కరిని గౌరవించి ముందుకు తీసుకెళ్తూ ఎక్కడ ఎటువంటి చిన్నపాటి అసౌకర్యం కానీ లేదా చిన్న సమస్య కానీ లేకుండా హుందాగా ముందుకు తీసుకువెళ్ళడం చాలా చాలా అవసరం. ప్రతి ఒక్కరిని గౌరవించాల్సింది. ఇక్కడ జరుగుతున్న చిన్నపాటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అటువంటివి ఏమీ లేకుండా ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ముందుకు పోవాల్సిన సమయం. మరీ ముఖ్యంగా అవకాశం ఏదైతే ఇచ్చారో, ప్రజలు తీర్పు ఏదైతే ఇచ్చారో దానికి వందకు వంద శాతం కట్టుబడి అభివృద్ధిపై కృషి సాధించి సమస్యలపై విశ్లేషణ చేసి అన్ని విధాలుగా ప్రజా శ్రేయస్సుకి పాటుపడతారని మరొక్కసారి పిలుపునిస్తూ, ప్రజల పక్షాన నిలబడి ప్రతి ఒక్క సమస్యపై పోరాడతామని మాటిస్తూ, ఈ జరుగుతున్న సమస్యలపై అక్కడక్కడ మండలాల్లో చేస్తున్న అరాచకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రతి ఒక్కటి గమనించి టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు గెలుపోటములు స్వీకరించి హుందాతనంతో ప్రతి ఒక్కరం ముందుకు వెళ్ళి ప్రజా శ్రేయస్సు, దానితో పాటు ముఖ్య నాయకుల, కార్యకర్తల గౌరవాన్ని ప్రతి ఒక్కరం కాపాడదామని పిలుపునిస్తూ మరొకసారి గిద్దలూరు నియోజకవర్గం ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.